హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మంచిగా టేస్టీగా ఉండే సింపుల్గా చేసుకునే చిక్కుడుకాయ టమాటో కర్రీ చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా స్టైల్లో ఒక్కసారి ట్రై చేయండి. ప్రాసెస్ చూపిస్తాను. ప్రాసెస్ కూడా సింపుల్గా ఉంటుంది. మనకు ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది ఈ కర్రీ అనేది. ఫస్ట్ అయితే చిక్కుడుకాయనైతే మంచిగా పురుగు లేకుండా చుంచి పెట్టేసుకొని అయితే మంచిగా వేడి నీళ్ళల్లో అయితే ఉడకబెట్టేసుకోండి. మరీ స్మాష్ కావద్దు, ఈ రకంగా స్మాష్ అయితే సరిపోతుంది. తర్వాత నీళ్ళు పోయేటట్టు మొత్తం వాష్ చేసేసుకొని ఒక చిల్లుల గిన్నెలు వేసుకొని పక్క పెట్టేసుకోండి. ఒక కడాయి పెట్టేసుకొని ఒక four five tablespoons oil వేసుకొని జీలకర్ర, ఆవాలు, కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు, వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చ దంచేసుకొని ఒక్క రెండు మిరపకాయ వేసేసుకోండి. అవి మొత్తం ఫ్రై అయిపోయాక నేను కారం అనేది యూజ్ చేయట్లేదు, ఓన్లీ పచ్చిమిర్చి కాబట్టి ఈ చిక్కుడుకాయకు కారంకి తగ్గట్టుగా పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు కొంచెం ఎక్కువ వేసుకుంటే ఎక్కువ, లేకుంటే మీ ఇష్టం అండి. ఇవన్నీ వేసేసుకొని అయితే మంచిగా మగ్గనియాలి. కొంచెం మనకు పోస్ట్ మగ్గడానికి సాల్ట్ వేసేస్తాం కదా అండి, అలాగే లైట్గా సాల్ట్, మనకు కర్రీకి సరిపడా పసుపు వేసేసుకొని అయితే మొత్తము మంచిగా పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై చేయాలి. మరీ గోల్డెన్ కలర్లోకి అయితే రావద్దండి, అట్లా వస్తే అస్సలు టేస్టీగా ఉండదు. ఈ రకంగా అయినాకనైతే ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మీరు ఎక్కువ వేసేసుకుంటే వేసుకోవచ్చు. మా ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ తినరు కాబట్టి నేను తక్కువ వేసేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మొత్తం పచ్చి వాసన పోయినాక ఒక టూ టమాటోస్ అయితే బిగ్ సైజ్ అయితే సన్నం కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఆ టమాటాలు కూడా మంచిగా మూత పెట్టేసుకొని అయితే స్మాష్ అయ్యే రకనైతే మగ్గించుకోండి. ఎందుకంటే మనం చిక్కుడుకాయ అనేది ఉడకపెట్టేసాం కదా, అందుకోసమే టమాటో అనేది ఫస్ట్ ఫ్రై చేసేసుకోండి. చూసారా, మూత పెట్టేసి పెట్టేసుకో. ఈ మధ్యలో టమాటో అనేది ఈ మధ్యలో ఎలాగో టమాటో అనేది మనకు తొందరనే మగ్గిపోతుంది కదా అండి, అందుకోసమే టమాటో అంతా మగ్గిపోయినాక మనం చిక్కుడుకాయ అనేది వాష్ చేసేసుకున్నాం కదా, ఆ చిక్కుడుకాయని ఇందులో వేసేసుకొని మన మనం పోసులో కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు కర్రీలోకి సరిపడా చూసి సాల్ట్ వేసుకోండి. ఎలా అయినా చిక్కుడుకాయ కూరలో కొంచెం సాల్ట్ ఎక్కువైనా మనం తినలేము, ఈజీగా ఎక్కువైపోతుంది. అందుకోసమే చూసి వేసేసుకోండి. సాల్ట్ వేసేసుకొని చిక్కుడుకాయ వేసేసుకున్నాకనైతే మొత్తం కిందికి మీదికి ఆ పోసు అనేది చిక్కుడుకాయలోకి మొత్తం అయ్యే రకం మిక్స్ చేసేసుకోవాలండి. కర్రీ మాత్రం సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. సింపుల్ అండి, నేను ఎలాంటి మసాలాలు వేయలేదు. చూసారా, అంటే నాకు తెలిసి ఆల్మోస్ట్ చాలామంది కర్రీ అనేది ఇలా చేసేసుకుంటారు. చూసారా, ఇలా మొత్తం కలిపేసుకున్నాక మనకి ఎంత అంత అయిందో చూసారా. ఇంకా ఉడికితే ఇంకా దగ్గరకు వచ్చేసి ఇంకా కొంచెం అయిపోతుంది. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. ఇంకా ఫ్రెష్ కాయ ఉంటే ఇంకా మస్తు ఉంటుందండి. నేను తెచ్చి వన్ వీక్ అయిపోతుంది, అందుకే కాయ అనేది అలా కనిపించేస్తుంది. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి అయితే కలిపేసి పెట్టేసుకోవాలి, ఎందుకంటే మనం ఏం వేయట్లేదు కదండి, ఒక్కొక్కసారి అడగంటే అవకాశం ఉంటుంది. మనకు కర్రీ అయిపోయి ఒక టూ మినిట్స్ ముందు అయితే మనకు కొంచెం కొత్తిమీర వేసేసుకోండి. కరివేపాకున్న వేసుకోవచ్చు అండి, పోసులో కరివేపాకు లేకుండా, అందుకే కొంచెం కొత్తిమీర ఉంటే మనకు అయిపోయి ఒక టూ మినిట్స్ ముందులో అయితే నేనైతే కొత్తిమీర వేసేసుకుని అయితే మళ్ళీ ఒక్కసారి అయితే మొత్తం కలిపేసుకున్నానండి. మొత్తం వాటర్ అనేది ఏమీ లేకుండా మంచిగా చిక్కుడుకాయ అనేది పొడి పొడిగా అయ్యే వరకు అయితే మనం ఫ్రై చేసేసుకోవాలి. చూసారా, ఇగో ఈ రకంగా అయితే మొత్తం ఫ్రై చేసేసుకోవాలి. సూపర్ అంటే సూపర్ టే చిక్కుడుకాయ కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక స్టవ్ అయితే బంద్ చేసుకున్నాను. కర్రీ మాత్రం సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి కింద కామెంట్ చేయండి. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్.